ప్రధాని నరేంద్ర మోడీని హత్య చేసేందుకు America sketch? CIA agent US special officer Terrence జాక్సన్తో కలిసి భారత ప్రధాని నరేంద్ర మోదీని హత్య చేసేందుకు అమెరికా కుట్ర చేసిందా? ఆ కుట్రను భారత్, రష్యా సంయుక్తంగా భగ్నం చేశాయా? అనే అనుమానాలు సంచలనంగా మారాయి. ఈ సందేహాలు తలెత్తడానికి కారణం లేకపోలేదు. బంగ్లాదేశ్లో US special forces officer Terrence Jackson అనుమానాస్పద రీతిలో మరణించాడు. ఆయన మరణంతో అనేక సందేహాలు తలెత్తుతున్నాయి. CIA agent, US special officer Terrence జాక్సన్తో కలిసి మోదీని హతమార్చాలని అమెరికా ప్లాన్ చేసిందనే వార్తలు వినవస్తున్నాయి. అతడు చనిపోయిన రోజు చైనాలో మోదీ, పుతిన్ కారులో రహస్యంగా చర్చలు జరిపారని అంతర్జాతీయ మీడియా పేర్కొనడం గమనార్హం. గత నెల ఆగస్ట్ 31న బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలోని ఒక హోటల్ గదిలో అమెరికా ప్రత్యేక దళాల అధికారి టెర్రెన్స్ అర్వెల్లె జాక్సన్ అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు. ప్రధాని మోదీని హత్య చేయాలనే ప్రయత్నం జరిగి ఉండొచ్చన్నది విశ్లేషకులు అనుమానిస్తున్నారు. అయితే భారత్, రష్యా నిఘా విభాగాల ఉమ్మడి ఆపరేషన్ ద్వారా ఈ కుట్రను భగ్నం చేశారని చెబుతున్నారు.